ఎన్నో సంవత్సరాలుగా పీడించబడి శ్రమ దోపిడీకి గురై దగాపడ్డ సమగ్ర శిక్ష ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోరుతూ నేటి నుండి సమ్మెను ప్రారంభించారు. రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికలకు ముందు సీఎం జగన్మోహన్ రెడ్డి కాంట్రాక్టు ఉద్యోగులను రెగ్యులరైజ్ చేస్తామని, సమాన పనికి సమాన వేతనం ఇస్తామని, అన్ని విధాలుగా పార్ట్ టైం అవుట్సోర్సింగ్ ఉద్యోగులను ఆదుకుంటామని ఇప్పుడు పట్టించుకునే పరిస్థితి లేకపోవడంతో ఉద్యోగులు సమ్మెబాట పట్టాల్సిన పరిస్థితి ఏర్పడిందని సంఘం నాయకులు తెలిపారు. సమగ్ర శిక్ష జాయింట్ యాక్షన్ కమిటీ రాష్ట్ర శాఖ ఇచ్చిన పిలుపు మేరకు ఉద్యోగులందరూ ఈ ఆందోళనలో పాల్గొన్నారు. ఉద్యోగులకు మినిమం టైం స్కేల్ వర్తింపచేస్తామని సీఎం ప్రకటించినా అమలుకు నోచుకోలేదని చెప్పారు. ఏళ్ల తరబడి జీతాలు పెంచుతామని, ఎంటీఎస్ వర్తింపచేస్తామని ఇచ్చిన హామీలు నీటి మూటలయ్యాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఒకే కేడర్ ఉద్యోగులకు రకరకాలుగా వేతనాలు చెల్లిస్తూ వివాదాలకు తెరలేపుతున్నారని ఆరోపించారు. సీనియర్ ఉద్యోగులకు జీతాలు పెంచకుండా జూనియర్లకు జీతాలు పెంచుతూ వారి మధ్య కొత్త వివాదాలకు తెరలేపుతున్నారని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న అన్ని సంక్షేమ పథకాలు తమకు కూడా వర్తింపు చేయాలని, వడ్డీ లేని బ్యాంకు రుణాలు ఇవ్వాలని కోరారు. ఎక్స్గ్రేషియా ఇరవై లక్షలకు పెంచాలని, పెండింగ్ ఎక్స్గ్రేషియాలను వెంటనే చెల్లించాలని కోరారు. మరణించిన ఉద్యోగుల కుటుంబాలని ఆదుకుంటూ కారుణ్య నియామకాలు చేపట్టాలని, మహిళా ఉద్యోగులకు చైల్డ్ కేర్ లీవులు మంజూరు చేయాలని, ప్రతి నెల ఒకటో తేదీకి వేతనాలు చెల్లించాలని, వేతనాల కోసం సంవత్సరానికి సరిపడే బడ్జెట్ను ఒకేసారి విడుదల చేయాలని తదితర డిమాండ్లను నాయకులు ప్రకటించారు. ఇదిలా ఉండగా సమగ్ర శిక్ష కాంట్రాక్ట్ ఉద్యోగుల ఆందోళనకు ఫ్యాప్టో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సిహెచ్ మంజుల, ఏపీడీఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి డి శ్రీనివాసులు, రాష్ట్ర కార్యదర్శి బి రఘురాం, మండల శాఖల నాయకులు తమ పూర్తి మద్దతు తెలిపారు.
ఈరోజు రాష్ట్రంలో సమగ్ర శిక్ష కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ జేఏసీ ఫెడరేషన్ పిలుపునిచ్చిన మేరకు గత నెల ఇరవైవ తేదీ ప్రభుత్వ అధికారులకు మా యొక్క సమస్యల మీద మా యొక్క సమస్యలు నెరవేర్చాలని ప్రభుత్వ అధికారులకు మేము రిప్రజెంటేషన్ ఇవ్వటం జరిగింది. ఇవి కనుక తీర్చని ఎడల ఇరవైవ తేదీ నుంచి మేము నిరవధిక సమ్మెలోకి వెళ్తామని చెప్పడం జరిగింది. కానీ ఈ నెల రోజులు టైం ఇచ్చినప్పటికీ కూడా ఈ ప్రభుత్వం మా యొక్క సమస్యలను కొంచెం కూడా పచ్చి పట్టించుకున్నటువంటి దాఖలాలు లేవు. సమగ్ర శిక్షలో పనిచేసేటటువంటి అన్ని విభాగాల వారు లేనిది విద్యా వ్యవస్థే లేదు. విద్యా వ్యవస్థలో ప్రభుత్వం చేసేటటువంటి ప్రతి ఒక్క పనిలో కూడా సమగ్ర శిక్ష ఉద్యోగులు భాగస్వామ్యం వహిస్తున్నారు. వాళ్ళు చేసేటటువంటి ప్రతి పథకాలు కూడా ప్రజలకు చేరువుగా తీసుకెళ్తున్నటువంటి వాటిలో సమగ్ర శిక్ష విద్య ఉద్యో ఉద్యోగస్తులు. కానీ మా న్యాయమైన కోరికలను తీర్చినటువంటి ఈ ప్రభుత్వం దుర్మార్గంగా వ్యవహరిస్తుంది.
మా జీతాలు కూడా చెల్లించలేనటువంటి పరిస్థితి ఏర్పడింది. గత నాలుగు నెలల నుంచి బకాయిలు పెట్టి చలో విజయవాడ పిలుపునిచ్చినప్పుడు రెండు నెలల బకాయిలు చెల్లించింది. ఇంకా రెండు నెలల వేతనాలు మాకు బకాయి ఉంది. కానీ మా యొక్క సమస్యలను పరిష్కరించే దిశగా మాత్రం తీసుకెళ్ళట్లేదు. మాకు ఉద్యోగ భద్రత లేదు, ఏదన్నా అనారోగ్యంగా ఉంటే సెలవులు లేవు, చైల్డ్ కేర్ లీవులు లేవు, ఎటు చిన్న చిన్న సమస్యలు కూడా తీర్చుకున్నటువంటి పరిస్థితి. రెగ్యులర్ ఉద్యోగుల కంటే ఎక్కువగా పనిచేస్తున్నటువంటి మాకు ఈ వ్యత్యాసం ఎందుకు, ఈ తేడా ఎందుకు అనేది మేము సమగ్ర శిక్ష రాష్ట్ర కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఫెడరేషన్ జేఏసీ తరఫున ప్రశ్నిస్తున్నాం. అలాగే ఈరోజు ఈ ప్రకాశం జిల్లాలో కూడా ముప్పై ఎనిమిది మండలాల వారు, అన్ని విభాగాల వారు పాల్గొన్నారు. ఈ ప్రకాశం జిల్లా జేఏసీ ఫెడరేషన్ తరఫున ఈ ప్రభుత్వాన్ని ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, మా యొక్క న్యాయమైన సమస్యలను పరిష్కరించిన ఎడల ఈ సమ్మెను ఇదే విధంగా కొనసాగిస్తామనేసి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఫెడరేషన్ ప్రకాశం జిల్లా జేఏసీ ప్రధాన కార్యదర్శిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఈరోజు ఐదు వందల మంది పాల్గొన్నారు. అంటే పది విభాగాల వాళ్ళు ఐదు వందల మంది పాల్గొన్నారు.
వస్తున్నారు మేడం. విబి శ్రీనివాసాచార్యులు ప్రధాన కార్యదర్శిగా మేము విభాగాల్లో అన్నిటికీ మేము ప్రధానమైన డిమాండ్లు కోరుచునేది ఏమిటంటే, ప్రతి ఒక్క ఈ విభాగాల్లో పనిచేసినటువంటి శ్రమ దోపిడీ జరుగుతుందండి. శ్రమ దోపిడీ అంటే సమాన పనికి సమాన వేతనం ఇక్కడ ఇవ్వటం లేదు. ప్రభుత్వ పరంగా మాకు రావాల్సినటువంటి యొక్క విధి విధానాలను, వేతనాలను ప్రతి నెల కూడా మేము కోరుకునేది ఒక్కటే, టూ ట్వెల్వ్ జీవోని ఇంప్లిమెంట్ చేయాలని కోరుకుంటున్నాం. టూ ట్వెల్వ్ జీవో ఏనాడు సుప్రీంకోర్టు ఆర్డర్ ఆదేశాలు ఇచ్చినప్పటికీ కూడా ఏ ప్రభుత్వాలు కూడా దీన్ని ఇంప్లిమెంట్ చేయటం లేకపోతున్నాయి. మేము కోరుకునే ప్రధానమైనటువంటి కోరిక కూడా మా యొక్క డిమాండ్లో ప్రధానమైన డిమాండు అది ఒక్కటి. రెండవది, అనేకమైనటువంటి మా కుటుంబాల్లో చాలామంది రోడ్డును పడుతున్నారు, మరణిస్తున్నారు. వాళ్ళకి ఎక్స్గ్రేషియా అనేటువంటి మినిమం పది లక్షలు కూడా చెల్లించాలనేటువంటి విధానాన్ని కూడా మన ప్రధానమైనటువంటి డిమాండు. కారుణ్య నియామకాలు కూడా మాకు ఏర్పరచాలనేటువంటి ప్రధానమైన డిమాండు. తర్వాత ప్రతి నెల వేతనంతో కూడినటువంటి యొక్క మంజూరైనటువంటి సెలవులను కూడా ఇవ్వటం చేయాలని మన ప్రధానమైన డిమాండు. కాబట్టి మేము ఈ యొక్క రోడ్డును పడినటువంటి ప్రతి ఒక్క ఈ స్టేట్ లెవెల్లో ఎంటీఎస్ విధానాన్ని అమలు చేయాలి. కనీసం రెగ్యులర్ ప్రాతిపదిక లేకపోయినప్పటికీ కూడా మినిమం టైం స్కేల్ మేము అడుగుతున్నాము. ఈ యొక్క ఈ విధానాన్ని ప్రతి ఒక్క ప్రభుత్వం వారికి మేము దృష్టికి ఈ రోజున మేము తీసుకొచ్చాము. కారణం ఏమిటంటే అనేకమైనటువంటి నాలుగు నెలల నుంచి జీతాలు లేకపోతే ఇటీవల రెండు నెలలు జీతం ఇవ్వడం జరిగింది. ఇంకా ఈ జీతాలే కాదు, ప్రభుత్వ పరంగా మేము చేస్తున్నటువంటి యొక్క సమాన పని సమాన వేతనము అనేకమైన టెక్నికల్ క్వాలిఫికేషన్లు ఉన్నాయి, అందరూ ఉన్నారు. శ్రమ దోపిడీ కాకుండా మాకు న్యాయపరమైన డిమాండ్లు నెరవేర్చాలని ప్రభుత్వాన్ని మేము కోరుచున్నాము. మా ఈ ఈ రోజునే మొట్టమొదలండి ఈ యొక్క ప్రధానమైనటువంటి యొక్క ప్రభుత్వానికి ఇది ఓంకారం అంటే మొట్టమొదటి యొక్క ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతుంది. అంటే అన్ని స్టే అన్ని యొక్క జిల్లాల నుంచి ఈ యొక్క సమగ్ర శిక్షలో పనిచేస్తున్నటువంటి అన్ని విభాగాల వారు ఈ రోజు నుంచి మా ప్రధానమైన డిమాండ్లు మాకు తక్షణమే అమలు చేసేంత వరకు కూడా ఈ రోజు నుంచి మేము ఇదేటువంటి మనస్ఫూర్తితో మేము ఇక్కడ ఉద్యమాన్ని ముందలకు తీసుకుపోతాను కోరుచున్నాం సార్.